జనాభా లెక్కల్లో 50% కలిగిన బీసీలకు, అదేవిధంగా ఈరోజు బీసీ కులానికి సంబంధించిన ఒక మహిళకు చంద్రబాబు నాయుడు గారు BC welfare and EWS, textiles and handlooms మినిస్టర్గా నన్ను నియమించారు. వారికి మాన్య చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకతమైన బీసీలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో 50% బీసీలు, అదేవిధంగా బ్యాక్వర్డ్ క్యాస్ట్ 25%, మొత్తంగా చూస్తే 75% జనాభా కలిగిన అందరికీ సేవ చేసే పదవి నాకు ఇచ్చారంటే నిజంగా అది తెలుగుదేశం పార్టీకి చెందుతుందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీల పునాదుల నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు బీసీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుండాలని ఉద్దేశంతోనే, గొప్ప సంకల్పంతోనే అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఈ రోజు ఉన్నారు అంటే అది మన పార్టీ తెలుగుదేశం అధినేత, మన నిర్మాత నందమూరి తారక రామారావు గారికి చెప్తున్న తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాష్ట్రం విడిపోయి 16 లక్షల అప్పుల్లో ఉన్నప్పుడు కూడా కూర్చోవడానికి కుర్చీ కూడా లేని పరిస్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా బీసీలకు పెద్ద పీట వేసిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ, అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఒక పక్క రాష్ట్రం విడిపోయినా, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని అన్ని రంగాల్ని ముందుకు తీసుకుపోవాలని విజనరీ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు బీసీలకు పెద్ద పీట వేస్తున్నారు. అదే విధంగా 14 నుంచి 19లో చేసిన అభివృద్ధి కనిపిస్తుందే తప్ప 19 నుంచి 24లో చేసిన అభివృద్ధి శూన్యం. బీసీల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. 2019లో ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి బడుగు బలహీన వర్గాల జీవితాలతో ఆడుకున్న పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ అని చెప్పాలి. గతంలో ఇప్పుడు 2000 కాలేజీలకు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదే విధంగా బీసీ కార్పొరేషన్లు కావచ్చు, బీసీ కమిషన్ కావచ్చు, బీసీలకు అన్ని రంగాల్లోనూ అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండి బీసీలను అభివృద్ధి బాటలో తీసుకుపోయిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మేము 74 రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చాం, అదే విధంగా జూనియర్ కళాశాలలు తెచ్చాం. మరి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కాలేజీలు తెచ్చారంటే 2 కాలేజీలు తెచ్చారు. మరి ఈ రోజు అభివృద్ధి ఏంటో గతంలోనే మేము తెలుగుదేశం పార్టీ చూపించాం. ఎందుకంటే బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదివే పిల్లలు ఆర్థికంగా చాలా బీద పిల్లలు ఈ రోజు అన్ని రంగాల్లోనూ చదువుకోవాలి, బీసీలను గౌరవించాలి, బీసీలు అన్ని రంగాల్లోనూ ముందుండాలి. ముఖ్యంగా పేద విద్యార్థులకు, బీసీలకు, బడుగు వర్గాలకు చదువు ఇంపార్టెంట్, చదువు అవసరం అనే విషయాన్ని గ్రహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీసీలకు పెద్దపీట వేయడం కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చెప్పారు. ఎన్టీఆర్ విదేశీ విద్యని మనం గతంలో మన 14 నుంచి 19లో మనం మొదలుపెట్టాం. సుమారుగా 2173 మందికి మన విదేశీ విద్య అవకాశం కల్పించాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి రంగులు మార్చడం తెలుసు, నిత్యావసర సరుకులు పెంచడం తెలుసు, ప్రజావేదిక కూల్చడం తెలుసు, అభివృద్ధి అంటే ఏమీ తెలియని జగన్మోహన్ రెడ్డి పేపర్ యాడ్లు ఇచ్చుకుంటా గొప్పలు చెప్పుకోవడమే తప్ప, మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి జగనన్న విదేశీ విద్యను పెట్టారు. మరి ఎంతమందికి చూపించారు, ఎంతమందిని విదేశీ విద్య చదివించారంటే 89 మందికి విదేశీ విద్య. మనం 2173 మందికి విదేశీ విద్య. అంటే బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, విదేశీ విద్యలు కూడా చదువుకొని వాళ్ళందరూ బాగుపడాలనేదే మన తెలుగుదేశం పార్టీ సంకల్పం. అదే విధంగా ఈ రోజు కూడా మనం మొదటి సంతకం కూడా చేశాం, మళ్ళీ మనం విదేశీ విద్య ప్రారంభిస్తున్నాం. అదే విధంగా ఎన్టీఆర్ విదేశీ విద్య, అదే.